మీకు అద్భుతమైన ప్లేస్ని చూపించబోతున్నాను. ఇదండి. సో నేను ఎప్పుడు రాలేదు, బట్ ఇదే ఫస్ట్ టైం అనమాట ఇలాంటి లొకేషన్కి రావడము. సో చాలా బీచెస్ చూశాను, సో ఫస్ట్ టైం ఇలాంటి బీచ్కి రావడం అనమాట. ఏంటంటే చూడండి, సముద్రం లోపల దారి ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇది సముద్రం లోపల దారి అనమాట. సో అక్కడ అన్నయ్య అక్కడ కూర్చున్నాడు. వైట్ హౌస్, లైట్ హౌస్ అక్కడ కనిపిస్తా ఉంది. మేము ఇప్పుడు వరకు ఇక్కడ వరకు బోట్ షికారు చేసాం కదా, ఇదే ఈ ప్లేస్లోనే. సో సముద్రం కనిపిస్తుందా? సో సముద్రం లోపల వచ్చేసింది అనమాట. ఇంకా దారి చాలా లోపల ఉందండి. సో ఇది మొత్తం సముద్రమే. అక్కడ కనిపిస్తుందా? ఆ పక్క కూడా సముద్రమే, అటు సైడ్ మొత్తం సముద్రం అనమాట. కనిపిస్తుంది కదండి. ఇది అద్భుతమైన ప్లేస్. ఎప్పుడైనా ఎప్పుడు చూసారా మీరు? చూడండి, నేను చూపించబోతున్నా మీకు క్లియర్గా. ఇదనమాట. సో సముద్రం చూడండి ఎంత లోపల ఉంది. మనమైతే సముద్రంకి స్నానం చేసేస్తే అంతవరకే చెప్పిస్తారు, అటు సైడ్ వెళ్ళిపో. మేము సముద్రానికి నేను చాలా లోపలికి వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా లోపలికి. చూసారా? చూసారండి? సో ఇదండి. సో వాటర్, సముద్రం ఆ పక్క కూడా ఉంది, కనిపిస్తుంది. మొత్తం సముద్రమే కనిపిస్తుందండి, సముద్రమే అలాగనమాట. ఇంకా లోపలికి వెళ్తాను నేను.